నమస్తే, welcome to box office. నేను సింధు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత బిజీగా ఉండడం వలన సినిమాలు పూర్తి చేయడం ఆలస్యమైంది. ఇప్పుడు వరుసగా తను పూర్తి చేయాల్సిన సినిమాలు కంప్లీట్ చేస్తున్నారు. అయితే వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాల తర్వాత కొత్త సినిమాలు చేయరని, సినిమాకు గుడ్ బై చెప్పేస్తారని ప్రచారం జరిగింది. ఆ మధ్య తనకు డబ్బులు అవసరం ఉందని డబ్బుల కోసం సినిమాలు చేస్తాను అన్నారు. పవన్ అలా చేసినప్పటికీ పొలిటికల్ గా బిజీగా ఉండడం వలన కుదరకపోవచ్చు అంటూ ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే పవన్ ఇప్పుడు ఇద్దరు దర్శకులతో సినిమాలు చేయడానికి ఓకే చెప్పారని టాక్. ఇంతకీ ఆ ఇద్దరు దర్శకులు ఎవరు? ఇప్పుడున్న బిజీలో పవన్ సినిమా చేయడం సాధ్యమేనా? వీరమల్లు, ఓజీ షూటింగ్ పూర్తి చేసి ఉస్తాద్ భగత్ సింగ్ సెట్లో జాయిన్ అయ్యారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ పై కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. ఈ సినిమా తర్వాత సినిమాలకు గుడ్ బై చెప్పేస్తారని ఓవైపు ప్రచారం జరుగుతుంటే, ఇద్దరు దర్శకులతో సినిమాలకు సంబంధించి ప్లానింగ్ జరుగుతుందని ఇండస్ట్రీలో వినిపిస్తోంది. ఆ ఇద్దరు దర్శకుల్లో ఒకరు స్టైలిష్ డైరెక్టర్ సురేందర్ రెడ్డి. పవన్ కళ్యాణ్, సురేందర్ రెడ్డి కాంబోలో మూవీని ఎప్పుడో ప్రకటించారు. అంతేకాకుండా ఈ క్రేజీ మూవీని పూజా కార్యక్రమాలతో ప్రారంభించడం కూడా జరిగింది. ఈ సినిమాకి వక్కంతం వంశీ కథ అందించారు. త్వరలో సెట్స్ పైకి వస్తుంది అనుకుంటే ఇంతవరకు మూవీని స్టార్ట్ చేయలేదు. ఇటీవల పవన్ కళ్యాణ్ ను డైరెక్టర్ సురేందర్ రెడ్డి కలిశారట. ఫుల్ స్క్రిప్ట్ రెడీగా ఉందని చెప్పారంట. ఈ మూవీకి రామ్ తాళ్లూరి నిర్మాత. ఇప్పుడు అంతా సిద్ధమని ఈ మూవీ టీం చెప్పడంతో త్వరలో డేట్స్ ఇస్తానని మాట ఇచ్చారంట. ఈ వార్త లీక్ అవ్వడంతో ఈ సినిమా ఉందనే ప్రచారం ఊపందుకుంది. ఇక పవన్ సినిమా చేయడానికి ఓకే చెప్పిన రెండో డైరెక్టర్ ఎవరంటే సముద్రకని పేరు వినిపిస్తోంది. సముద్రకని మంచి నటుడు మాత్రమే కాదు, మంచి దర్శకుడు కూడా. పవన్ సముద్రకని కలిసి బ్రో సినిమా చేశారు. చాలా స్పీడ్ గా ఆ సినిమాను కంప్లీట్ చేసిన సముద్రకని టాలెంట్ ని చూసి మరో సినిమా చేస్తానని మాట ఇచ్చారట. ఇప్పుడు పవన్ కోసం సముద్రకని ఓ కథ రెడీ చేయడంతో సినిమా చేద్దామన్నారని తెలిసింది. అయితే ఈ సినిమాకి నిర్మాత ఎవరు అనేది తెలియాల్సి ఉంది. ఈ రెండు సినిమాలే అంటే మరో సినిమా కూడా పూర్తి చేయాల్సి ఉంది. అదే వీరమల్లు పార్ట్ 2. దీనికి సంబంధించి కొంత పార్ట్ షూటింగ్ కంప్లీట్ అయినప్పటికీ ఇంకా పవన్ పై పార్ట్ 2కు సంబంధించి చిత్రీకరించాల్సిన సీన్స్ ఉన్నాయట. మొత్తానికి పవన్ 3 సినిమాలు కంప్లీట్ చేస్తే మరో 3 సినిమాలు డేట్స్ కోసం వెయిటింగ్ లో ఉంటాయి. మరి ప్రచారంలో ఉన్నట్టుగా సురేందర్ రెడ్డి, సముద్రకనిలతో సినిమాల గురించి క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.